ప్రస్తుతం విద్యానగర్ మహిళలందరూ కూడా ఇక్కడ ఉన్నారనమాట. అందరూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు లాగా నూట ఎనిమిది ప్రసాదాలు తీసుకురమ్మంటే ఎన్నండి? నూట యాభైయా? నూట యాభై రెండు ప్రసాదాలు తీసుకొచ్చారు. ఒకదానికొకటి సంబంధం లేదు, ఎంత మంచిగా చక్కగా అందరూ కలిసిపోయి ఉన్నారు ఇక్కడ. వీళ్ళతో మాట్లాడదాం. హాయ్ అండి. అంటే స్వామి వారికి మీరు ఏం ప్రసాదం ఈ రోజు పెట్టారు?
దద్దోజనం, అరిసెలు.
ఓకే, అంటే మీకు ఇష్టమని స్వామివారికి పెట్టారా, స్వామివారికి ప్రీతికరం అని అంటే స్వీట్ అంటే బాగా ఇష్టం అని తెలుసుకున్నారు.
ఇష్టం అని పెట్టాను. అవునండి.
ఓకే, అంటే గతంలో వినాయక చవితికి ఇప్పటికేమన్నా తేడా కనిపిస్తుందా మీకు?
మాకు తేడానే ఉన్నది, బాగున్నది. ఇంకా అనిపిస్తుంది.
అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఇప్పుడే బాగుందా?
ఉమ్.
చూసారా, మా జనరేషన్ బాగుందంట. హాయ్ అండి.
హాయ్. కరోనాకి బిఫోర్ కొంచెం బాగుండేది, కరోనా టైంలో ల్యాగ్ వచ్చింది. టూ ఇయర్స్ నుంచి మళ్ళీ ఊపందుకొని ఇప్పుడు చాలా బాగా సక్సెస్ఫుల్గా నడుస్తుంది మా కాలనీలో అయితే.
ఏ- అంటే ఈరోజు అంటే ఇప్పుడు మనకి దేవుడి దగ్గరికి చిన్నప్పుడు వెళ్ళినప్పుడు చిన్న ప్లేట్ ఏమైనా పట్టుకెళ్ళి ప్రసాదం ఎప్పుడు పెడతారా అని వినాయక చవితి ఖచ్చితంగా అందరూ ఎదురు చూసేవాళ్ళు. కానీ ఇక్కడ వాళ్ళ డిన్నర్ కూడా అయిపోయేటట్టుంది అందరు ప్రసాదాలు పెట్టి.
ఒక్కరోజు అని కాదు, నిమజ్జనం అయిపోయేంత వరకు ప్రతిరోజు పొద్దున సాయంత్రం ప్ర- ఆ ఇక్కడికి వచ్చిన వందలాది మందికి భోజనం లెక్కనే చేస్తారు, ప్రసాదం లెక్క ఉండదు.
అన్నదానం అవసరం లేదు.
అంటే అన్నదానం కూడా చేస్తాం. అంటే ముఖ్యంగా దేవుని గురించి నేను చెప్పేది ఏంటంటే, మేము ఇక్కడికి వచ్చి ఈ ఏరియాలో ఇల్లు కట్టుకొని దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అప్పటి నుండి ఇక్కడ వినాయకుడిని పెడతా అంటే మైమది అని అన్నా కూడా మేము నమ్మలే. గత రెండు మూడు సంవత్సరాల నుండి గత రెండు మూడు సంవత్సరాల నుండి ఒకరి ద్వారా ఒకరి ఒకరి ద్వారా ఒకరికి ఇట్లా మంచి జరుగుతుంది. అంటే నేను ఒక ఎనిమిది సంవత్సరాల నుండి ఒక యుద్ధం జరుగుతుంది నా ఇంట్లో. ఆ యుద్ధానికి పోయిన సంవత్సరం నేను లడ్డు పాట పాడిన.
చెక్ పెట్టేశాడు దేవుడు.
ఎస్, సక్సెస్ అయింది. నా పొలం నాకు వచ్చింది. మైమగల్ల దేవుడు, జై బోలో గణేష్ మహారాజ్. అంతే కోరిక తీర్చిండు కదా. నేను కూడా దేవుని కొరకు ఆయనకి ఇష్టమైంది మన పెసర ము- పెసర ముద్ద గ్యార ఉంది కదా, అది దేవునిది ఒకటి నేను ఒక పద్యంలో విన్నా, అది నేను చేసిన ఇవాళ. ఇంకోటి బచ్చాలు చేసిన.
ఓకే, అంటే మేము కూడా పట్టుకెళ్ళొచ్చా?
ఏ, ఓకే
ఓకే, అండ్ మీరేం ఏం చేశారు ఈరోజు?
పెసరపప్పు హల్వా అండ్ శనగలు.
ఓకే, అంటే స్వామివారికి ఇష్టం అని చేశారా?
ఫస్ట్ అవును, యూట్యూబ్ లో చూసి చేశాను.
ఫస్ట్ టైం చేశారు. ఓకే, అంటే స్వామివారు భయపడతారేమో మరి.
ఫస్ట్ టైం అండి, నేను తినను కూడా.
మళ్ళీ యూట్యూబ్ లో చూసి వామ్మో.
కూడా చేయలేదు ఇంతవరకు, టేస్ట్ కూడా తెలియదు.
ఓకే.
ఫస్ట్ టైం చేశా దేవుడి
భక్తితో చేశారు, అది చాలు.
భక్తితోనే చేశాను.
అంటే ఓపిక ఉన్నా లేకపోయినా స్వామివారికి చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయించుకుంటాడు.
అవును అవును, గంట సేపు తిప్పిన గంట.
అంటే స్వామివారికి బాగానే పెట్టినట్టున్నారు, ఎట్లా అనిపించిందమ్మా మీకు?
బాగున్నది. మేము రవ్వ లడ్డూలు పకోడీ చేసాం.
ఓకే, మీరేం చేసుకొచ్చారండి?
నేను పండ్లు తీసుకొచ్చానండి. హాయ్ అండి. ఏక్షిలా నగరు వాసులు, విద్యానగర్ వాసులు ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ కూడా చేసుకున్నారు పోయిన సంవత్సరము హరికేన్ యూత్ సందర్భంగా. ఇప్పుడు ఇరవై ఆరో సంవత్సరం. పోయిన సంవత్సరం సిల్వర్ సిల్వర్ జూబ్లీ సందర్భంగా కూడా ఇంటింటికి ఫోటోలు కట్టి కూడా ఇచ్చిండ్రు. ఎక్కడ ఇవి ఇయ్యని విధంగా, జరగని విధంగా మా హరికేన్ యూత్ వాళ్ళు అది అలా కూడా చేశారు. సిల్వర్ జూబ్లీ సందర్భంగా కూడా.
సిల్వర్ జూబ్లీ కాదు, మీరు గోల్డెన్ జూబ్లీ కూడా చేసుకుంటారు.
ఎస్ అండి.
వరాలు ఇస్తాంటే ఇట్లనే చేస్తారు.
ఆ, ఇరవై ఐదు సంవత్సరాలది కూడా సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఫ్రేమ్ కట్టి ఫోటోతో సహా ఇంటింటికి కూడా పంచిండ్రు.
ఓకే, ఇంటింటికే కాదు, ఈసారి వరంగల్ మొత్తం పంచాలి.
అవునవునవును.
అంతే అంటారా?
అవును, షూర్, కంపల్సరీ.
మీరేమి ఇచ్చారు ఇవాళ స్వామివారికి ప్రసాదం? ఏం నైవేద్యం పెట్టారు?
నువ్వుల లడ్డూలను గవ్వలు.
ఓకే, అంటే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మీకు ఇన్ని ప్రసాదాలు చూస్తుంటే?
చాలా అసలు కనుల విందు.
పూజ ఎప్పుడు అయిపోద్ది అనుకున్నారేంటి?
ఏ, లేదు లేదండి చాలా కనుల విందుగా ఉంది కనువింపుగా ఉంది నిండుగా అనిపిస్తుంది చాలా బాగుంది.
ఓకే మీకు ఎట్లా అనిపించిందండి? రండి కొంచెం.
సో మచ్ మా కోసం ఇంత దూరం వచ్చారు.
తప్పకుండా, అంటే ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ అందరు కలిసికట్టుగా ఉండాలన్నప్పుడు అలాంటి మెసేజ్ పబ్లిక్ లో తీసుకెళ్ళడానికి ఉంటాం. నా కోసం కొంచెం ఇటు తిరగరా. ఓకే, అంటే ఎట్లా అనిపించింది చెప్పండి మీకు చిన్నప్పటికి ఇప్పుడు?
అన్నమాట ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్.
అంటే మీరు ఆంధ్రానా?
గుంటూరు.
కోడలుగా వచ్చారా?
హస్బెండ్ జాబ్ పర్పస్ ఇక్కడికి వచ్చాము. సో వచ్చిన వన్ ఇయర్ లో ఇక్కడ లడ్డు పాడము, ఆ లక్కీగా ఆ ఇయర్ మాకే వచ్చింది. సొంతగా ఇల్లు కట్టుకున్నాం. మరి మా ఫ్రెండ్సే, మా మమ్మీ, ఆమె మమ్మీ మమ్మీ అని పిలుస్తాను. సో అలా ఏం లేదన్నమాట.
అంటే మా వరంగల్ వల్ల అట్లా ఉంటది మరి ప్రేమ అభిమానం, ఎక్కడ వాళ్ళైనా కలిపేసుకుంటారు.
ప్రేమలు ఎక్కువే, పూజలు ఎక్కువే, అన్ని ఎక్కువే.
అంతే అంటారు.
సో మంచిగా అనిపించింది. సో తొందర ప్రసాదాలు పెడితే తినాలని వెయిట్ చేస్తున్నాం అన్నమాట.
నేను అదే అనుకున్నా, ఫేస్ లో ఎగ్జైట్మెంట్ ఏదో తేడా కొడుతుంది అని చెప్పి.
వన్ ఫిఫ్టీ టూ ఎన్నో కదా,
మొత్తం తినగ తినగలుగుతారా అన్ని?
వాళ్ళు అన్ని ఇస్తే అన్ని తింటాం
ఇంటికి పట్టుకెళ్ళడానికి రెడీ.
సో అండ్ వన్ మంత్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా. సో మీరు చేసే సోషల్ అవేర్నెస్ అన్ని ఏవైనా మంచిగా అనిపిస్తుంది.
Thank you అంటే ఆ, ఇలాంటి వాటికంటే కూడా సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా నిలబడతాం.
బట్ ఒక అమ్మాయిగా మీరు your great అంతే
thank you అంటే అది మీ అభిమానం, మీ సపోర్ట్ వల్ల మేము ఇలా పబ్లిక్ లోకి రాగలుగుతున్నాం.
వే ఆఫ్ టాకింగ్ కానీ ఏదైనా మన ఇంట్లో అమ్మాయి ఎలా మాట్లాడుతుంది అలా కలిసిపోయారు. సో
ఫైవ్ మినిట్స్ లో మా మా గల్లీ అనిపిస్తున్నారు మీరు, మా కాలనీ వారు అనిపిస్తున్నారు.
అంటే ఎక్కడున్నా సరే కల్మషం లేకుండా అందరిని కలుపుకొని పోతే ఏ గొడవలు ఉండవు.
ఆ నైవేద్యాలన్నీ మీరు
మీరు మంచిగా నైవేద్యాలు తీసుకుపోవాలి.
ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయండి.
ఆ, కొంచెం మనకి టైం అయిపోతుంది, వెళ్ళిపోదాం. అండ్ మీ- మీ ప్రేమ అభిమానమే ఎక్కువైపోయింది. ఆ ప్రసాదాలు మా పొట్టలో పడతాయో లేదో.
యా, అట్లా ఏం కాదు మీరు మంచి ప్రసాదాలు తినేసి తీసుకుపో.
ఆ, ఇక నాకు ఇంకా పంచ వచ్చింది.
ఏమండి?
లా ఎన్ని తినేసి లావ్ అవుతానంట.
ప్రసాదాలు తిని మీరు ఇంత లావు అవ్వాలి. వాళ్ళు మీరు మంచిగా చేశారు I appreciate that okay
Okay thank you ఎంత చక్కగా కలిసిపోయి ఉన్నారు నిజంగా. ఇక్కడికి వస్తే టైం కూడా తెలియదండి. కాలనీలోకి చూడండి ఎంత చక్కగా కలిసిపోయి ఉన్నారో. ఇక్కడ కొంతమంది పారిపోతున్నారు మాట్లాడడానికి. ఓకే, అంటే ఎలా అనిపిస్తుందండి మీకు ఈ వినాయక చవితి ఈ ఇయర్?
యాక్చువల్లీ నా మ్యారేజ్ టూ ఇయర్స్ అవుతుంది. ఇది సెకండ్ టైం.
అయ్యగారికి ఒక్క నిమిషం అయ్యగారికి
మా దగ్గర అభిషేకం చేయడం వల్ల ఎక్కువ మ్, ఎక్కువ భక్తి బాగా అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇక్కడ వీళ్ళందరూ అంటే ఏజ్ అనే డిఫరెన్స్ లేదు, పెద్దవాళ్ళు కానీ మీ యూత్ కానీ అందరూ కలిసిపోయి ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ, అందరం ఒకేలా మింగిలై ఉంటాము.
ఓకే.
నిన్న కుంకుమ పూజ.
ఏంటంటే ఇన్స్టాలో ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. ఏ అప్డేటెడ్ అయినా మున్- ముందు ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నారు అన్నమాట. ఈ టైం కి పూజలు అవుతాయి, ఈ టైం కి ప్రసాదాలు పెడతారు అని.
ఓకే, అంటే ఏది అప్డేట్ ఉంటే దాని వెనకాల పరిగెడుతున్నారు అంతేనా?
అంతేగా
అంతేగా అంతేగా. ఓకే, అంటే ఈ రోజు మీరేం పెట్టారు స్వామి వారికి?
అరిసెలు, దద్దోజనం.
ఓకే ఓకే, ఇక్కడ చాలా మంది పాపం ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నారు, అవన్నీ ఎప్పుడు పెడతారా అని.
అవునవును.
ఓకే, అంటే ఈ ఇవాళ ఒక్క రోజు ఇట్లా చేస్తారా, ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటాయా?
చాలా ఉంటాయి కార్యక్రమాలు. నిన్న కుంకుమ పూజ అయింది, ఇంకా పిల్లలతో డాన్స్ అని చాలా.
ఓకే, అంటే చాలా మంది ఈ రోజుల్లో కల్చర్ మర్చిపోయి అదర్ కల్చర్ కి ఫాలో అవుతూ మన సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. సో మీరు అందరు ఇలా ఫాలో అవడం మీకు ఎట్లా అనిపిస్తుంది? చూసే వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఇలా ఉంటేనే బాగుంటుంది. అంటే మన మనము చేస్తే మన పిల్లలు చేస్తారు కదా. ఇప్పుడు మా మమ్మీ అత్తయ్య వాళ్ళు చేస్తే మేము చూసి నేర్చుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మా పిల్లలు కూడా నెక్స్ట్ జనరేషన్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం.
చూసారు కదా, ఇక్కడ కాలనీ వాళ్ళందరిని ఒకసారి చూడండి, బ్యాక్గ్రౌండ్ లో ఎంత చక్కగా కలిసిపోయి ఉన్నారు ఒకళ్ళొకళ్ళు అంత. అంటే చూసారు కదా కాలనీ వాళ్ళు ఎంత చక్కగా కలిసిపోయి ఉన్నారు. కులాలకి మతాలకి పెద్ద చిన్న తేడా అసలు ఏం లేదండి. చాలా చక్కగా మహిళలు అందరూ కలిసి ఇక్కడ ప్రతిరోజు స్వామివారికి నైవేద్యాలు పెడుతూ అలానే సాంస్కృతిక కార్యక్రమాలను చేస్తూ వచ్చేటువంటి జనరేషన్కి వాళ్ళ పిల్లలకి ఈ కల్చర్ అనేది ఖచ్చితంగా చూపించాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ విద్యానగర్ కాలనీ వాళ్ళని నిజంగా అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తుండే వాళ్ళకి ఇవన్నీ మన తెలుగువారి సాంప్రదాయాలు సంస్కృతులు అన్నీ తెలుస్తాయని చెప్పేసి వీళ్ళు భావిస్తూ అందరికీ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే చూసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఎందుకంటే మన సాంప్రదాయాల్ని మనమే కాపాడుకోవాలి. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.